కన్నుల పండుగగా పైడితల్లి అమ్మవారి ఉయ్యాల కంబాల ఉత్సవం. భక్త కోటికి సిరులనిచ్చే చిన్నారి పైడిమాంబ ఉయ్యాల కంబాల ఉత్సవం కన్నుల పండుగగా సాగింది. ఉదయం నుంచి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు చేశారు. చదురుగుడి ఆవరణలో ప్రత్యేకంగా అలంకరించిన ఉయ్యాల చుట్టూ అమ్మవారి ఉత్సవ విగ్రహానికి మూడుసార్లు ప్రదక్షిణ చేశారు. సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు ఉత్సవ విగ్రహాన్ని పట్టుకుని ఉయ్యాలలో ఆసీనులై అమ్మవారి ఉయ్యాల కంబాల ఉత్సవాన్ని వేడుకగా నిర్వహించారు. అనంతరం సిరిమానుతో పాటు తెచ్చిన రాటకు మూడుసార్లు గొడ్డలు ఆనించి ఉయ్యాలను తీసివేశారు. ఉత్తరాంధ్రుల ఇలవేల్పు పైడితల్లి అమ్మవారి ఉయ్యాల కంబాల ఉత్సవం భక్తి శ్రద్ధలతో సాగింది. వేడుకలో పాల్గొన్న భక్తజనం మనసులన్నీ ఆధ్యాత్మిక ఆనందంలో తేలియాడాయి. వేద పండితులు రాజేష్, శివప్రసాద్, సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు, అమ్మవారి ప్రధాన సేవకుల ఆధ్వర్యంలో ఉదయం తల్లికి విశేష అభిషేకాలు, అర్చనలు చేశారు. అనంతరం ఆలయ తలయారు రామవరపు చిన్నపటిరాజు ఆధ్వర్యంలో అమ్మవారి విగ్రహంతో ఉయ్యలపై పూజారి తదితరులు ఉయ్యలు కట్టి వేద మంత్రోచ్చారణలను సంప్రదాయబద్ధంగా ఘటాలు ప్రతిష్ఠించారు. ఈవో శిరీష ఏర్పాట్లను పర్యవేక్షించారు.